గొర్రెల మేకల పెంపక సహకార సంఘాన్ని MLA ఆయన అనుచరులు మేకలను అడిగారన్న ఆ విషయంలో నిజం లేదని గొర్రెల మేకల పెంపక సహకార సంఘం సభ్యులు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సంఘం సభ్యులు మాట్లాడుతూ గత యాభై సంవత్సరాలుగా గోదావరిఖని మేకల మార్కెట్లో మేకలను అమ్ముతూ వ్యాపారం చేస్తూ వస్తున్నామని, తమను ఇప్పటి వరకు ఏ MLA గాని రాజకీయ నాయకులు గాని మేకలను డబ్బులను అడిగిన సందర్భాలు లేవని అన్నారు. కానీ అమెరికా నుండి వచ్చిన వల్య హరీష్ రెడ్డి అనే బీఆర్ఎస్ నాయకులు తమను MLA అయిన అనుచరులు మేకలను డబ్బులను అడిగినట్లుగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని, అలాంటివి మానుకోవాలని హితవు పలికారు. తమ రాజకీయ పబ్బం కోసం మా సంఘాన్ని అందులోకి లాగొద్దని విజ్ఞప్తి చేశారు.
మేము గత యాభై సంవత్సరాల నుంచి మా తాతలు తండ్రుల నుంచి గోదావరిఖనిలోనే మేకలు అమ్ముకొని జీవనోపాధి చేసుకుంటున్నాం. మేము యాభై సంవత్సరాల నుండి ఇక్కడ మా తాతలు తండ్రులు చేస్తున్నప్పటి నుంచి కూడా మమ్మల్ని ఏ MLA కానీ, ఏ రాజకీయ నాయకులు కానీ, విలేకరులు కానీ, ఎటువంటి వాళ్ళైనా మమ్మల్ని ఎవరైతే ఇంతవరకు ఒక మేకని ఒక రెండు రూపాయలు ఇది అని ఎవరు అడగలేదు ఇంతవరకు. కానీ ఒక రెండు గత రెండు రోజుల కింద మన టీఆర్ఎస్ మనిషి అట ఆయన, వాళ్ళ హరీష్ రెడ్డి అట, ఆయన మాకు తెలియనే తెలియదు. ఆయన ఎక్కడో అమెరికాలో ఉంటాడట, ఇక్కడికి వచ్చిండు. ఇప్పుడు వచ్చి MLAకు మేకల సంఘం నుంచి వాళ్ళందరినీ బెదిరించి పైసలు పైసలు అడిగితే వీళ్ళు భయపడి పైసలు ఇచ్చారు, అది ఇచ్చారు అని ఉత్తర MLA గారి ఒక అభాండం వేసిండు.
ఈ మీడియా సమావేశంలో గొర్రెల మేకల పెంపక సహకార సంఘం అధ్యక్షుడు మెరుగు గంటయ్య, రాజమౌళి, చెంపయ్య, మల్లేష్, ఒద్దేలు, రాజయ్య, తిరుపతి, సమ్మయ్య, ఎల్లయ్య, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.